Hello hi మామ, welcome back to my channel M R Sheksha vlogs.
Hello hi మామ, welcome back to my channel M R Sheksha vlog. Hi మామ, ఈ రోజు అయితే నాగజెముడు కాయలు పోతున్నాము. నాగజెముడు కాయలు ఎట్లా పీకల్లా, ఎట్లా తినల్లా, దాని వల్ల ఉపయోగాలు ఏంటి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఓపెన్ అయితే పూర్తి వరకు వీడియో చూసి ఎంకరేజ్ చేయండి. ఇట్లాంటి వీడియోలు ఎన్నో చూస్తాము. పదాం పని మామ,
Let's go guys.
ఇంకా మేమైతే కాయలకి అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్. చూడండి పోతా ఉన్నాం దావలో పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా చేల్లో దాని పోతా ఉన్నాము. ఆ సైడ్ కల్లా అయితే ఉంటాయి, ఆ సైడ్ కల్లా అయితే ఉంటాయి కాయలు. పోతా ఉన్నాము చూడండి.
ఇప్పుడైతే మేము చెట్ల దగ్గరికి వెళ్తున్నాం గాయస్. ఇంకా టూ మినిట్స్ లో చెట్ల దగ్గరికి వెళ్తాము. అక్కడే దగ్గరే గాయస్, ఓ ఫిఫ్టీ మీటర్స్ లలో ఉంటాము. ఓకే గాయస్,
అంతే గైస్, పోతున్నాం గైస్. చెట్టు కాడికి అయితే నడుచుకుంటా పోతున్నాము.
దగ్గరికి అయితే పోతాము, ఇంకా కొంచెంసేపులో రీచ్ అవుతాం ఫ్రెండ్స్, చూపిస్తాం చూడండి.
పోతాను గైస్, ఇంకా చెట్టు కాడికి అయితే పోతా ఉన్నాము. ఆ సైడ్ అయితే కనపరాలే మాకు చెట్లు అయితే. పోతా ఉన్నాము చూడండి మీరు లాస్ట్ వరకు.
హాయ్ గాయస్, చెట్ల దగ్గరికి వెళ్తున్నాం. సో అక్కడ అక్కడ చెట్లు చూడండి గాయస్, అక్కడ ఉండాలి.
ఫైనల్ అయితే మనం చెట్టు దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇట్లుంటుంది అనమాట చెట్టు, నాగజెముడు చెట్టు. చూడండి చెట్టు ఇట్లుంటుంది, ఇంకో కాయ ఇట్లా.
చూడండి గాయస్, ఇట్లా పైన ముళ్ళులు ఉంటాయి గాయస్. ఇట్లా మనము ఇట్లా అనుకునేసి ఇలా మీ దగ్గర కత్తి మా కత్తి లేకపోతే ఇట్లా బండకేసి ఇట్లా ఇట్లా అంటే ముళ్ళులు వెళ్ళిపోతాయి గాయస్.
అప్పుడు నీట్గా ముళ్ళు,
చూడండి గాయస్.
ఆ ముళ్ళు అనేది చాలా డేంజర్ గాయస్.
ఇదే ఫ్రెండ్స్ ఇంకా చెట్టు అయితే లాస్ట్ ఫైనల్ గా అయితే చెట్టు దగ్గరికి వచ్చేసినాము. కాయలు పీకుతున్నాము, చూస్తాం మళ్ళీ చూస్తాండి మీరే మీరే చూడండి లాస్ట్ వరకు. మా ఫ్రెండ్ అయితే కానీ ఇంకా తినేస్తాడు మా అన్న. భారీ ఉందంట కాయ అయితే కానీ. చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే కోస్తున్నాం అన్ని. అన్ని కోసేసినాక మళ్ళీ చూపిస్తాం మీకు ఒకసారి.
ఫ్రెండ్స్, అన్ని మేము పెట్టుకున్నాం, మనం చూపిస్తాం. ఎంత కష్టపడుతున్నాడు, ఎంత లోపల ఉందో చూడండి గాయస్. కంపలన్నీ కుచ్చుకుంటున్నాయట మా ఫ్రెండ్ కి. చూడండి గాయస్, తీస్తున్నారు చూడండి.
తీస్తాను ఇంకా ఫైనల్ గా చూస్తాను చూడండి ఉంటాయి గైస్.
ఫైనల్ గా వచ్చేసింది చూడండి గాయస్, ఎంత బాగుందో, ఎంత ఎర్రగా ఉందో చూడండి గాయస్.
కాయ అయితే కానీ భారీ ఉంది.
భారీతుంది.
చూడండి గాయస్, ఇప్పుడు మా ఫ్రెండ్ కాయల్ని కోసేది మీకు చూపిస్తాడు చూడండి. చూడండి గాయస్, కాయ చెట్టు కాయని చెట్టుతో ఎలా కోయాలో చూపిస్తాడు చూడండి గాయస్.
ఫస్ట్ ఇలా ముళ్ళు లేని చోట సుట్కార ముళ్ళు ఉంటాయి, ముళ్ళు లేని చోట పట్టుకొని కత్తి తీసుకొని లాస్ట్ ఇట్లా అనాలి ఫ్రెండ్స్. ఇట్లా అనేసి ఈజీగా వచ్చేస్తుంది చూడండి, చూపిస్తా చూడండి.
దానికి ముళ్ళులు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ముళ్ళు లేని కాడ పట్టుకొని కత్తితో కోసుకోవాలి ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, ఇదో ముళ్ళు లేని కాడ ఇట్లా పట్టుకొని, లేకుంటే ఇట్లా మీరే పట్టుకో, ఇట్లా కత్తి తీసుకొని ఇట్లా అనండి, వచ్చేస్తుంది బయటికి.
వచ్చేసాయి ఫ్రెండ్స్. అవి ముళ్ళులు ఇరిగితే మన పోవు ఫ్రెండ్స్.
చూపిస్తా ఉన్నాండి.
గాయ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు వచ్చేస్తున్నారు గుండుగాళ్ళు. చూడండి గాయస్, అదిగోండి ముగ్గురు గుండుగాళ్ళు గాయస్. ఏ మేము చేనులలోకి వచ్చింది వాళ్ళ అన్నని ఎత్తుకుంటూ వచ్చేసినారు గాయస్. ఈ కర్రోడు చూడండి గాయస్ ఎంత బాగా నవ్వుతున్నారు.
ఫైనల్ గా అయితే ఇన్ని కాయలు చేసిన ఫ్రెండ్స్ మనకి చూడండి. కాయలు అయితే ఇన్ని వచ్చినాయి, భారీగా ఉన్నాయి కాయలు. కానీ అన్ని అన్ని కోసి ఎట్లా తినాలో చూపిస్తాం మీకు. ఇదో నాదారుగాయ పువ్వు అనమాట. ఇది ఇట్లుంటుంది పువ్వు చూడండి,
పూత
పూత ఇట్లా పూత పువ్వు వచ్చి మళ్ళా కాయ అవుతుంది.
ఫైనల్ గా ఎన్ని కాయలు అయితే కోసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఎలా ముళ్ళులు తీసుకోవాలి, ఎలా తినాలి చూపిస్తాం. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go.
వస్తున్నాడు మామ. ఇప్పుడైతే ఈ చెట్టు కింద కూర్చొనేసి కాయలు కొద్దామని అందరూ లాస్ట్ వరకు చూడండి. కాయలు ఎట్లా కోయాలని నేర్పిస్తాము, చూసి మీరు కానీ ట్రై చేయండి. ఒకరి కాయలు చిక్కితే కానీ ఎట్లా కోసుకుంటారని.
చూర్రా
ఇంకా కాయలు అయితే ఇట్లా తీసుకొని అట్లా బండగా
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా తీసుకోవాలి కాయని. ఇలా తీసుకొని ఈ ముళ్ళులు ఉంటాయి, ఈ ముళ్ళల్ని ఇలా బండకేసి ఇట్లా రాకాలి ఫ్రెండ్స్.
ఇట్లా బండ పెట్టి ఈ కాయలకైతే కంటికి కనపరాని ముళ్ళు ఉంటాయి. అట్లా బండకు నూరుకునేస్తే కానీ అంతా వెళ్ళిపోతుంది అనమాట. దానికి ఉండే ముళ్ళులు పడేందన్న ఉంటే కానీ వెళ్ళిపోతాయి అన్ని. చూడండి అట్లా నూరుకోవాలా అంతా.
సో ఫ్రెండ్స్ ఇలా నూరుకున్నాక ఇలా ఇలా అయిపోతుంది. నెక్స్ట్ ఇలా శాక్ తీసుకొని మా వాడు కోసం చూపిస్తానంటే అట్లా కోయాలి ఫ్రెండ్స్. చుట్టూ
ఫస్ట్ పైన ముళ్ళు ఉంటుంది, ఆ ముళ్ళు చూపారు.
చూపిరా,
ఆ లోపల దాంట్లో ముళ్ళు ఉంటుంది అనమాట. అది అంగిటి ముళ్ళు అంటారు దాన్ని,
దాన్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. అది అంగిటి ముళ్ళు, దాన్ని తీసుకున్నాకనే తినాలి.
లేకుంటే డేంజర్ అనమాట చాలా అది. అట్లా తీసుకునేసి రుచికారం కోసుకోలే.
అట్లా అలా కోసుకోవాలి ఫ్రెండ్స్, చుట్టుకేరం అట్లా మీ ఇష్టం, మీరు ఎన్ని ఎన్నిసార్లు అయినా కోసుకోవచ్చు. అలా
ఏమంటే ముళ్ళులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి దీంతో.
జాగ్రత్తగా ఉండాలి, కంటికి కనపరావు ఫ్రెండ్స్ అవి ముళ్ళులు. అలా ఓల్చుకోవాలి ఫ్రెండ్స్. సేమ్ అట్టిగా ఎలా ఓల్చుకుంటామో అట్లాగే ఫ్రెండ్స్. ఏమంటే దీంట్లో కోసుకోవాలి, ముళ్ళులు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు తినిపించేటప్పుడు భద్రంగా తినిపించాలి ఫ్రెండ్స్, లేకుంటే చాలా ప్రమాదం.
అలా తీసుకునేసి
సో ఫ్రెండ్స్ మా ఊరు తిన్నట్టు అలా తినాలి ఫ్రెండ్స్.
భారీ ఉందండి కాయ కాయ అయితే కానీ టేస్ట్. ఇప్పుడు ఈ కాయ చూడొచ్చు మీరు, పచ్చిగా ఉందేమనుకుంటారు. ఒకటి చూడండి చూపిస్తుంది కానీ ఇట్లా అంతా నూరుకొని వేసి ఇట్లుంది కాయ.
సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. సూపర్ గా ఉంది ఫ్రెండ్స్.
స్లాష్ సంజయ్
గ్లాస్ అది
కాయలు అయితే తింటాండ్రు ఫ్రెండ్స్, ఎవరు ఎవరు చేతిలో పట్టుకుంది అంతా. చూడండి ఎర్రగా ఉంది అట్లేసి.
సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. తినేసి మీరు ఎప్పుడైనా ట్రై చేసింటే కామెంట్ పెట్టండి.
కాయలు అయితే రఫీ గడికి వస్తాండు ఒక పక్క.
ఇలా కోసుకోవాలన్నమాట. ఇలా వాటికి పక్క దుబ్బేసి ఇలా ఇలా సుటికారం ఇట్లా కోసుకోవాలి.
అంగడి మీద ఉంటుంది.
ఇట్లా కోసుకునేసి ఇట్లా తీయాల.
నా గ్లాస్.
ఇది అంగిడి ముళ్ళు, అంగిడి ముళ్ళు అంటారు దీన్ని. ఇది చాలా డేంజరస్ డేంజరస్ అనమాట. పక్కన తీసేసి ఇట్లా
ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
చేతులు అయితే కానీ ఎర్రగా అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్, ఎట్లా అయిపోయినాయో
చూడండి ఫ్రెండ్స్, చేతి ఎర్రగా అయిపోయినాయి ఇవి.
చూడండి.
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అంతే గైస్ వీడియో. అందరికీ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe please support చేయండి.
లైక్ చేయండి ప్లీజ్, లైక్ సబ్స్క్రైబ్.
షేర్.